కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ గత పదేళ్లుగా బిజెపి ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదని, అభివృద్ధి జరగాలి అంటే మళ్లీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది.
అందరూ కలిసికట్టుగా చేయాలి కాబట్టి ఈ యొక్క 6 రోజులు కష్టపడి తప్పకుండా మనం కాంగ్రెస్ గెలిపించుకుందాం. మన సీఎంగా మన రాహుల్ గాంధీని చూడాలని మన అందరి కోరిక కాబట్టి తప్పకుండా మనకు ఈ గిట్టుబాటు ధరలు కావాలంటే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా వస్తుంది కాబట్టి. రోడ్డు ఈ 6 రోజులు గ్రామంలో అందరి గడప పోవాలి. ఓటు తప్పకుండా మన కాంగ్రెస్ చేతి గుర్తు వేసే విధంగా తప్పకుండా అందరూ కూడా సూచన నుంచి నానా చాలా మనకు రైతులకు ఇబ్బంది కాబట్టి ఇప్పుడైతే మనం తప్పకుండా రాహుల్ గాంధీ గారిని సీఎం చేసి తప్పకుండా మనకు ఈ యొక్క గిట్టుబాటు ధరలు ఇంకా చాలా పెద్ద ఎత్తున మనకు రైతులకు రావాల్సిన చాలా మనకు ఎక్కువ తెచ్చుకుంటారు. మనం పారిపోవాలంటే తప్పకుండా మనం ఇక్కడ నుంచి పార్లమెంట్కు సురేందర్ గారిని తప్పకుండా పంపిస్తే ఈ యొక్క మన ఏ సమస్య ఉన్నా ఆయన పోరాడతారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచినందుకు నాకు మరోసారి మండల నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ముందుగా అందరికీ ధన్యవాదాలు. సింగూరు జలాల్లో అంధకారాల మొహాలలో అందోలు గడ్డలు సస్యశ్యామలం చేసిన అపర భగీరథులు, అందోలు రథసారథులు దామోదర రాజనరసింహ గారికి సగర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి గ్రామ పునాదులను అయినటువంటి గ్రామ ప్రథమ పౌరులందరికీ కూడా ఈ వేదిక పై నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా చాలా మంది కూడా ఆస్తులు, అంతస్తులు, నిధుల గురించి మాట్లాడుతున్నారు. కానీ అందోలు గడ్డలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దినటువంటి ఘనత మన దామోదర రాజనరసింహ గారికే చెల్లుతుందని ఈ సభా వేదిక పై నుంచి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ఇలాంటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కాంగ్రెస్ గుండె చప్పుడైనటువంటి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
తెలియజేస్తూ, ఈరోజు మనం మాట్లాడబోయే విషయాలు మూడు గురించి చెప్పదలుచుకున్నాము. ముందుగా విషయం ఏంటంటే, భారతదేశంలో ఎన్ని గ్రంథాలు ఉన్నా, ఇటు భగవద్గీత, ఇటు పురాణం కానీ, ఇటు బైబుల్ కానీ, ఏ గ్రంథాలు ఉన్నా మనం అందరికీ నమ్మేది ఒకే ఒక గ్రంథం రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వమైనటువంటి ఎన్డీఏ చాలా విస్తృతమైన పన్నాగంతో ఉంది కాబట్టి అలాంటి పార్టీని అధికారంలోకి తీసుకురాకూడదని మీ అందరికీ సభాముఖంగా విన్నవించుకుంటున్నా. ఇంకో విషయం, మనం అభివృద్ధి చూస్తుంటే అందరూ తెలంగాణ చరిత్రలో అందరి గడ్డ మీద ఉన్నటువంటి విద్యా వ్యవస్థలు ఎక్కడ లేవు. దానికి ప్రత్యేకంగా నిరుద్యోగ ఉద్యోగ సంఘం అధ్యక్షుడైనటువంటి నేను భాస్కర్ సగర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దామోదర్ సార్ గారికి. మహిళా కళాశాలలు కానీ, పాలిటెక్నిక్ మహిళా కళాశాలలు కానీ, మహిళా వ్యవసాయ కళాశాలలు కానీ, మోడల్ స్కూళ్ళు కానీ, ఇవన్నీ కూడా స్థాపనకు చొరవిస్తున్నటువంటి మన దామోదర రాజనరసింహ గారికి ఎంత డబ్బు తక్కువని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుందని గ్రామానికి సుస్థిరమైన బాటలు వేసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు మన దామోదర్ గారు. ముగ్గురు లోకల్కి అన్నా కూడా, అందరూ ప్రజలన్నా కూడా వల్లవారైన అభిమానం మన దామోదర రాజనరసింహ గారికి. అలాంటి వ్యక్తికి మనం ఎంత చేసినా తక్కువే అని ఈ వచ్చే లోక్సభ ఎలక్షన్లో భారీ మెజారిటీతో మనం బలపరుస్తున్నటువంటి సురేష్ షెట్టర్ గారిని గెలిపించగలరని సభాముఖంగా తెలియజేస్తూ, దిగంతంలో గడ్డ మిగిలిన, అగ్నిశిఖరం చెల్లు మిగిలిన, అవరు కనిపించిన వచ్చే ఎలక్షన్లో మన సురేష్ షెట్టర్ భారీ మెజారిటీతో గెలవబోతున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.
పడిన మన పెద్దలందరికీ మరియు మండలం నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ కూడా అభివృద్ధిని చూసి ఓటేయాలి. దామోదర నరసింహ గతంలో కూడా మంచి అభివృద్ధి చేసిండు. ఇప్పుడు కూడా ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ షెట్టర్ గారిని ఎంపీగా గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎవరు కూడా చింతించొద్దు. ఈ రోజు మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, హాజరైన కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా సిపిఎం పార్టీ మునిపల్లి మండల కమిటీ తరఫున శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రోజు భారతదేశం ప్రమాదంలో పడ్డది. ఈ భారతదేశాన్ని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దానికోసమే రేపు 13వ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న బీజేపీని గద్దె దించి ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే పెద్దలు అనేక విషయాలు చెప్పారు. బీజేపీని ఎందుకు ఓడించాలంటే కరువు చావు సవా లక్ష కారణాలు అన్నట్లు ఏ అంశం తీసుకున్నా అన్నింటిలో ఫెయిల్ పార్టీ బీజేపీ పార్టీ. ఈ దేశంలోనే ఇప్పటి వరకు ఏ ప్రధానమంత్రి మాట్లాడని జూటా మాటలు, అబద్ధాలు మాట్లాడిన ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ. అందుకే గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా విస్మరించి ఈ రోజు మతం పేరుతో మళ్ళీ ఓట్లు దండుకోవడం కోసం ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ అన్నా, ఒక్కసారి మీరు ఒక్కసారి ఒక్క మాటలో చెప్పేసరికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆంధ్ర అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే దానమ్మ. కాబట్టి దానమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. దానమ్మ నిజాయితీ ఏంటి అంటే ఒకసారి తన బాధ్యతను ఒక కుడి భుజం వైపు, మరో బాధ్యతను ఈ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యతను ఎడమ భుజం వైపు పెట్టుకొని ఆంధ్ర మెజారిటీలో కాకుండా ఆంధ్ర మెజారిటీ వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని తీసుకొచ్చేటువంటి కెపాసిటీ ఉన్న ఏకైక వ్యక్తి మన దానమ్మ గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను నేను. సో ఇంటి విషయానికి వస్తే కనుక, సో మనకి గతంలో మన స్వాతంత్రం చిన్న నుంచి మొదలుకొని 1946 వరకు కూడా వచ్చిన తర్వాత చాచా నెహ్రూ గారు అధికారంలోకి వచ్చారు, ప్రధానమంత్రిగా ఉన్నారు. చాచా నెహ్రూ తర్వాత నేను మొన్న ఒక వీడియో చూశాను. నేను మన నరేంద్ర మోడీ గారు ఒక స్టేజ్ మీద అన్నారు, 60 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చెప్పేసి. అసలు అది అర్ధ గంటలో క్వశ్చనేనా అని చెప్పేసి నేను కూడా ప్రధానమంత్రి మోడీ గారికి నేను డైరెక్ట్ గా విన్నవించుకుంటున్నాను. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఒక్క విషయం నేను మీకు సూటిగా చెప్పాలనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ 1947 నుంచి 60 సంవత్సరాల వరకు బ్రిటిష్ వారు మనకు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఓన్లీ చెప్పాలంటే ఉంది మన భారతదేశం. పేరు
శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు మనకు వచ్చిన ముఖ్య విషయం, ఇంతకు ముందు ఎమ్మెల్యే పైల దామోదరన్న గారికి ఓటేసి గెలిపించినాం. ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో చంద్రశేఖర్ గారికి అధిక సంఖ్య, అధిక మెజార్టీ ఇచ్చి మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, మోడీ బీజేపీ అంటున్నారు. కులం మతం ఎవరికే తెలియదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరు ఎవరి కులంలో వారు గట్టిగా ఉన్నారు, ఎవరు ఎవరి మతంలో వారు గట్టిగా ఉన్నారు. కులం మతం మోడీ గారు చెప్తే వచ్చింది కాదు. కాబట్టి ఈ మోడీ గారు చెప్పేది కులం మతం రామ మందిరం తప్ప వేరే ఏది లేదు. ఆయనకు ఓటేసే హక్కు ఉన్నదంటే ప్రజలకు వచ్చి అందరూ కూడా నిలబడి తెలంగాణకు ఏం అభివృద్ధి చేసిందో అంటాడు. తెలంగాణకు ఏం అభివృద్ధి చేసింది చెప్పి తర్వాతనే ఓటు అడగాలి. అలాంటి ధైర్యం లేదు. ఆయన కావాలి రామ మందిరం, హిందువులు, ముస్లింలు, తక్కువలు, ఎక్కువలు, ఈ పిచ్చి తప్ప వేరే పిచ్చి ఆయన మైండ్లో ఉండదు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ని ప్రతి ఒక్కరు గట్టిగా మతిలో పెట్టుకొని మనం ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ ఎలక్షన్లో కాంగ్రెస్ మీద తీయవలసిన అవసరం ఉంది. కాబట్టి
सबको भी सलाम वालेकुम। इस बार से जितने भी बड़े लोग बैठे हैं, उन लोगों को मेरा सलाम और नमस्कार। आज के जो प्रोग्राम है अपना 13 तारीख का वोट के वास्ते है, पार्लियामेंट इलेक्शंस के वास्ते। हम लोग आज इकट्ठा कई के लिए हुए हैं, इस इलेक्शन में कैसा जाना और कैसा मेजॉरिटी लाना और सेंट्रल में अपनी गवर्नमेंट कैसा फॉर्म करना, उसके वजह से आज इसलिए हम तमाम साथियों को, बड़ों को, बच्चों को, अब जितने भी हैं हमारे साथ के दोस्त आए मेरे यहाँ पे, अब बड़े लोग आए, बुजुर्ग हैं, सब जनों को इसलिए बुलाया गया है कि अपन अपने गांव में कैसा काम करना है। अब यहाँ से जाके अब यहाँ सुनने के लिए हम लोग आए हुए हैं। कल के दिन अपने गांव में, अपने घर में अपन किसको कैसा समझाना है और ये बात कैसा चलाना है इलेक्शंस के वास्ते, अपने हाथ के निशान को वोट डालकर सेंट्रल में हमारी गवर्नमेंट कायम करने के लिए अपनी गवर्नमेंट कायम करना है। और 400 सीट के लिए उन लोग बोल रहे, आज राज्यांगम चेंज करने की बात कर रहे। आज हम उस काम को नाकामयाब करने के लिए आज यहाँ आए हुए हैं। हम क्या है, हमारी गवर्नमेंट फॉर्म करने के लिए हम मेहनत करना, मेहनत करना बोले तो छुप नहीं होता। अपने अपने घरों में, अपने खानदानों में, रिश्तेदारों में, सब में बात चलाना पड़ता।
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఆందోళన ముద్దుబిడ్డ అయినటువంటి గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రి వారు శ్రీ దామోదర్ రాజనరసింహ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ వేదికపై ఉన్నటువంటి ప్రజానాయకులైనటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ప్రియమైనటువంటి కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. నిజంగా ఇంతకుముందు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి రాజు గారు నా మిత్రులు చెప్పినట్టు స్థానిక ఎలక్షన్ అయినటువంటి మన గురువు గారి దామోదర్ రాజనరసింహ సార్ గారికి మనం ఏ విధంగా అయితే కష్టపడి గెలిపించామో రేపు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోయేది కూడా అదే విధంగా కష్టపడి సురేష్ షెట్కర్ సార్ గారిని గెలిపించవలసినటువంటి బాధ్యత ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిది ఉంది. ఈ స్టేజ్ మీద మాట్లాడేటువంటి ప్రతి ఒక్కరు ఏ విషయం పైన మాట్లాడారు, దాన్ని ఏ విశ్లేషణాత్మకంగా మాట్లాడారు, ఇక్కడికి వెళ్ళి మనం ఏం తీసుకోపోతున్నాం, మన ఇంట్లో ఏం చెప్పబోతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ తగినటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాయి. దేశంలో చూసుకున్నట్లయితే అంత దూరం ఎందుకు, ఈ రోజు మన ఆందోళన నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మీ అందరికీ తెలుసు. లోకల్ చంటి, లోకల్ చంటి, లోకల్ చంటి అని అన్నారు. లోకల్ చంటి ఏం చేసిందండి? ఏం చేసింది లోకల్ చంటి? లోకల్ లీడర్ కాదండి, ఇక్కడ ప్రజానాయకుడు కావాలి. ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే ప్రజల పక్షాన నిలబడతారో, ఎవరైతే ప్రజల యొక్క అవసరాలు తీరుస్తారో వాళ్ళే నిజమైన నాయకులు. ఈరోజు మన నాయకులు ఎవరు? ఎవరు మన నాయకుడు? దామోదర్ రాజనరసింహ అనే సారు మన ఆందోళన అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ఉప ముఖ్యమంత్రి వారిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 7 మోడల్ స్కూళ్ళు వస్తే పెద్ద రాష్ట్రం అది. అందులో మన రాష్ట్రానికి 27 మోడల్ స్కూళ్ళు వస్తే 7 మోడల్ స్కూళ్ళు తెచ్చినటువంటి ఘనత దామోదర్ రాజనరసింహ సార్ గారిది.
నేటి మున్పల్లి మండల కార్యకర్తల విస్తృత సమావేశానికి వచ్చినటువంటి గౌరవనీయులు దైవ సమానులు శ్రీ దామోదర్ రాజనరసింహ సార్ గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలు మరియు కార్యకర్తలు, యువజన నాయకులారా, ఎన్ఎస్యూఐ నాయకులకు మరియు సోషల్ మీడియా మిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, రేపు మే 13న పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ ఉద్దేశించి రెండు అంశాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, మొన్న 3 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్, రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో మనం ఏ విధంగా పనిచేసినాం, మన గవర్నమెంట్ ఏ విధంగా ఫామ్ అయింది మనందరికీ బాగా తెలుసు. ఫామ్ అయిన తర్వాత మనం ఏమైతే 6 గ్యారంటీలను 100 రోజులు అమలు చేస్తామని చెప్పినామో ఆ మాట నిలబెట్టుకున్నాం. కాబట్టి అంతవరకు వస్తే రేపు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోయే ఎలక్షన్స్ లో కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ఐదు గ్యారంటీలు అమలు చేయబోతుంది. కాబట్టి రేపు ఎలక్షన్స్ కోసం కూడా మన యువత గట్టిగా కష్టపడి మొన్న ఎలక్షన్స్ విధంగానే అందరూ హార్డ్ వర్క్ చేసి మన సురేష్ షెట్కర్ సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటున్నాను.
ఆర్థిక శాఖ మంత్రులు గౌరవనీయులు మిత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, మరి అదేవిధంగా చాలా మంది అతిరథ మహారథులందరూ స్టేజ్ మీద ఉన్నారు. మా మునిపల్లి మండల నాయకులకు అందరికీ పేరు పేరున, మరి మునిపల్లి మండల గ్రామ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పెద్దలకు, అభిమానులకు, యువకులకు, సోదర సోదరీమణుల, మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మీకు అందరికీ తెలుసు, గత 4 నెలల కింద ఎన్నికలు జరిగినప్పుడు మరి అందోల్ నియోజకవర్గంలో, మరి మన మునిపల్లి మండలంలో పెద్ద ఎత్తున మీరందరూ కూడా దామన్న గారికి భారీ మెజార్టీని మరి గెలిపించడం జరిగింది. దామన్న అంటేనే అభివృద్ధి. మరి ఆయన వచ్చి 4 ఏళ్లనే 500 కోట్ల రూపాయల నిధులు మన ప్రాంతానికి తేవడం జరిగింది. ఒక్కటి కాదు, రెండు కాదు, 500 కోట్లు. మరి మన ప్రాంతం నుంచి, ఈ బుధేరా నుంచి ఎక్కడికి? సింగూర్, సిరూర్, సిరూర్ పెట్టి ఇదే కదా రోడ్డు మనం పోయేది. సిరూర్ వరకు 80 కోట్ల రూపాయలతో, అంటే సిరూర్ అంటే మన వైపల్లి మా నారాయణఖేడ్ నియోజకవర్గం వస్తుంది. మరి 80 కోట్ల రూపాయలతో అది కూడా డబుల్ రోడ్డు మంజూరు చేసి ప్రాంత అభివృద్ధికి, అంటే ఇక్కడ మొదలు పెడితే ఇక్కడ రేపు నేను కూడా ఇక ఇదే రోడ్డు పోవాలనుకో, నారాయణఖేడ్ పోవాలంటే తొందరగా పోతాను, షార్ట్ కట్. మరి ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు 500 కోట్లు. మనం ఆయన అప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడు మీకు తెలుసు, అక్కడ అన్ని కాలేజీలు అయింది గడ్డ మీద, బుధేరా గడ్డ మీద మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ చేసినాం. మరి ఎన్నో కార్యక్రమాలు ఆనాడు నేను ఎంపీగా ఉన్నప్పుడు, దామన్న మంత్రిగా ఉన్న, డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఈ సంగారెడ్డి జహీరాబాద్ 4 లేన్ రోడ్ లేకుండే, డబుల్ రోడ్ ఉండేది. నేను ఎంపీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉన్న దామన్న గారి ఆధ్వర్యంలో ఇది సంగారెడ్డి టు కర్ణాటక బార్డర్ వరకు 4 లేన్ నిర్మాణం కూడా మీ ఎంపీగా మన దామన్న నాయకత్వంలో చేయడం జరిగిందని కూడా మనం చేస్తా ఉన్నాం.
అదే కాకుండా పక్క జహీరాబాద్లో నీట్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మరి నాతో విచ్చేసిన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, మన అందోళన నియోజకవర్గ ముద్దు బిడ్డ, మరి రేపు ఇంకా 5 సంవత్సరాల అధికారంలో ఉండబోతున్నాం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన దామన్న నాయకత్వంలో. ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతానికి వచ్చేది ఉంది. మంచి మంచి పరిశ్రమలు కూడా వస్తాయి మనకు. ఎందుకంటే మంచి రహదారులు అయినాయి, మంచి రోడ్లు వేస్తా ఉన్నాం. మన భూముల ధర కూడా పెరిగినాయా లేదా? అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? కోటి, కోటి 2 కోట్లు రోడ్డు మీద ఉంది. అందరు కూడా కోటీశ్వరులు అయిపోయారు ఇప్పుడు భూములు. దాని కారణం ఏంటి? ఆనాడు మేమంతా జాతీయ రహదారులు తిరగడము, మంచి రోడ్లు వేయడము, రహదారులు చేయడం వల్లనే ఈ భూములు కూడా పెరిగినాయి. కానీ గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పాలనలో మీరు చూసినారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే, ఎక్కడ వేసిన రోడ్డు పరిస్థితి మనం చూసినప్పుడు ఏది కంకోటు మా రాయికోడ్ రోడ్డు పరిస్థితి ఏమైనప్పుడు దామన్న ఉన్నప్పుడే, మనం ఎంపీ ఉన్నప్పుడే వేసినాము పెద్ద రోడ్డు. అది మళ్ళా ఖరాబ్ అయి మళ్ళా మన దామన్న గారు మళ్ళా దానికి మంజూరు చేస్తే పనులు మొదలైంది. ఆడ మా అల్లాదుర్గం.
ఆ కార్యకర్త మళ్ళీ గెలవాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉండాలి, ఆ కార్యకర్త ఉండాలి. ఓ సర్పంచే కానీ, ఓ ఎంపీటీసీ కానీ, ఓ ఎంపీపీ కానీ, నామినేటెడ్ పదవులే కానీ ప్రతి ఒక్కటి ఆ కార్యకర్తకి ఇచ్చే దిశగా మా కృషి, మా ప్రయత్నం ఉంటుందనే విషయాన్ని ఈ ఎన్నికల తర్వాత జూన్ 6 తర్వాత మనకు రాబోతున్న ఈ స్థానిక ఎన్నికలు సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ. ఏ రకంగా మనం ఎమ్మెల్యేలను మనం విజయభేరి ముగించామో అదే దిశగా నా ప్రతి కార్యకర్త పదవి అనుభవించాలి. ఆ రకంగా మనమందరం కలిసికట్టుగా కొత్త కాదు, పాత కాదు, అందరం ఐక్యంగా ఉండాలి. సింహంలాగా బతకాలంటే ఏ రకంగా బతకాలి? నాలుగు పూటలు పసతో ఉంటుంది కానీ సింహం సజీవ జంతువులు చంపి రక్తం తాగి పడుకుంటుంది. అది పవర్. దాన్ని ఏమంటారు? దాన్నే పవర్ అంటారు. మనం మనం కొట్లాడుతున్నాం అనుకో, ఆ నక్కల ఏషం అవుతుంది. కానీ కనుక ఆ ఏషాలు వేయకుండా మనం పవర్ అనుభవించాలంటే కష్టపడాలి, ఐక్యంగా ఉండాలి, భేదాలు విభేదాలు ఉన్నా పక్కకు పెట్టాలి. కానీ ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఆ దామోదర్ రాజనరసింహనే కానీ, సురేష్ షెట్కారే కానీ, ఇంకెవరే కానీ, ఇంకెవరే కానీ, ఇది చాలా ముఖ్యం.
అధికారం ఉండాలి మనకు. మా ప్రాంతము, మా ప్రాంత ప్రీతి ఉండాలి మనకు. గెలిచిన 100 రోజుల్లో కూడా 500 కోట్ల రూపాయలు మంజూరు చేసిన రోడ్డు కాదు, జీవోలు ఇష్యూ చేయించినాం. కానీ జోగిపేట సుమారు 100 కోట్ల రూపాయలు, 200 కోట్ల రూపాయలు మంజూరు చేసాం. ఒక హాస్పిటల్, ఒక నర్సింగ్ కాలేజ్, ఒక 80 కోట్ల రూపాయలు ఒక వంతెన. ఆ వంతెన ఎందుకంటే అంటే జోగిపేట బైపాస్ అయింది, వ్యాపారము వాణిజ్యం నష్టపోతున్నది. మళ్ళీ తిరిగి పూర్వ వైభవం జోగిపేటకు రావాలంటే పక్కకున్న 30 గ్రామాలు, అందులో గ్రామాల రైతులే కానీ, రైతుల కూలీలే కానీ జోగిపేటకు రావాలి. మరి ఈ ఆలోచన గతంలో ఎవరు రాలేదు, కట్టలేదు, ఎందుకు కట్టలేదు? ఆ తపన నీకు ఉండాలి, ఆ ఆలోచన నీకు ఉండాలి. మనం గెలవక ముందు ఆలోచన చేస్తే నేను పాత రోడ్డు పేరు ఉంది బుధేరా సీనూరు అని చెప్పేసి, అరే ఇంకా అద్భుతంగా ఈ పేరు ఉంది బుధేరా మునిపల్లి రోడ్డు కాదండి, బుధేరా సీనూరు రోడ్డు, పాత పీడబ్ల్యూ రోడ్డు అని. ఎందుకమ్మా ఇది అంటే రేపు పొద్దున బుధేరా సీనూరు రోడ్ వేస్తే తక్కడపల్లి గుండెకాయ అవుతుంది, బ్యాక్ వాటర్స్ లో రేపు పొద్దున రిసార్ట్స్ వస్తాయి, మన వాళ్ళు వ్యాన్లు వ్యాన్లు పెరుగుతాయి, మన వాళ్ళు హాయిగా ప్రశాంతంగా వ్యాపారం, ఇవన్నీ టూరిస్ట్ స్పాట్ అవుతుంది. టూరిస్ట్ స్పాట్ అంటే బ్యాక్ వాటర్స్ అన్నిటి దగ్గర ఏ జలాశయం ఉంది అంటే నాగార్జున సాగర్ కాదు, పోచంపాడు కాదు, అన్నింటి దగ్గర ఉన్న జలాశయం అంటే సింగూరు జలాశయం. జంటనగరాలు ఉన్న ఏ కుటుంబమే కానీ ఒక రోజు రెండు రోజుల నుంచి వస్తే సింగూరు రేపు టూరిజం కాబోతున్నది, రేపు పడవ ప్రయాణం కాబోతున్నది. అంటే రిసార్ట్ సింగూరు కాడ ఉంటాయి, బ్యాక్ వాటర్ చీనపల్లె కానీ, క్యాసరమే కానీ, ఇందూరే కానీ, మరి ఈ ప్రాంతంలో రిసార్ట్ ఉంటాయి కనుక రేపు పొద్దున టూరిజంగా ఈ ప్రాంతం మారబోతున్నది. ఈ ఆలోచన గతంలో ఎందుకు రాలేదు? తట్టగల ఆలోచన, స్థానికత అన్నాము, రకరకాలుగా స్లోగన్ ఇచ్చింది, మరి ఈ ఆలోచన ఎందుకు తట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు తట్టింది? గతంలో నేను ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సబ్ ప్లాన్ తీసుకొచ్చిన, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకొచ్చిన. ఆ కాలంలో 35 కోట్ల రూపాయలతో బుధేరాకు ఒక మహిళా రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చిన. మళ్ళీ ఇప్పుడు కంకోలకు ప్రైమరీ హెల్త్ సెంటర్ తీసుకొచ్చిన, వట్టిపల్లికి 12 కోట్ల రూపాయలతోటి పెద్ద హాస్పిటల్ తీసుకొస్తున్నాం. సింగూరు కాలువ 200 కోట్ల రూపాయలతో మళ్ళీ సీసీ లైన్ తీసుకొస్తున్నాం. సింగూరు కాలువ సింగూరు నుంచి అందల వరకు, సింగూరు నుంచి కొర్పోల వరకు కంప్లీట్ సిమెంట్ లైనింగ్ కావాలి ఆ కాలువకు. ఇంకా అదనపు ఇంకో 5,000 ఎకరాల నీరు మనం అందించిన వాళ్ళ మీద, ఎందుకంటే నీరు ఇంకదు కనుక ఆ నీటిని మనం చివరి ఆయకట్టు వరకు ఇచ్చిన వాళ్ళం అవుతుందనే ఆలోచనతోటి ఈరోజు 190 కోట్ల రూపాయలతోటి సింగూరు కాలువ సీసీ ఫండ్ మంజూరు చేసింది. అంటే మనిషికి తపన ఉండాలి, ఆలోచన ఉండాలి. ఆ రోజు చెప్పినా మాకు వట్టిపల్లికు మార్కెట్ తీసుకొచ్చినాం ఆనాడు, రాయకోడుకు మార్కెట్ తీసుకొచ్చినాం ఆనాడు, రాయకోడుకు క్రీడా ప్రాంగణం, క్రీడా కళాశాల తీసుకొచ్చిన రాయకోడుకు 11 కోట్ల రూపాయలతోటి. ఆ క్రీడా కళాశాల ఎక్కడ పోయింది అంటే ఎవరికి తెలియదు ఎక్కడ పోయింది. ఒకసారి రికార్డు తీయండి, అప్పుడు మీకు అర్థమైంది. ఆ క్రీడా తెలంగాణ క్రీడా కళాశాల ఎక్కడ పోయింది అంటే సిద్దిపేట పోయింది. అడిగిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? పట్టించిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? ఎవరు లేరు. మా ప్రాంతంలో ఉన్న ఫ్యాక్టరీలు ఓ మహీంద్రనే కానీ, ఓ ఎంఆర్ఎఫ్ కానీ, ఓ ఎవరెస్ట్ కానీ, రకరకాల పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయే, కోవలేటే కానీ రకరకాల పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఈ ప్రాంతంలో ఉన్నాయే.
పిరమిడ్ కాదు. ఈ ఫ్యాక్టరీ యొక్క కార్పొరేట్ ఫండ్ 2% ఏ ప్రాంతానికి పోయింది, ఏ గ్రామాలకు పోయింది, ఎక్కడ పోయింది అంటే జహీరాబాద్, అందోలు, సదాశివపేట ఉన్న ఫ్యాక్టరీల సిఎస్ఆర్ ఫండ్ ఎక్కడ పోయింది అంటే సిద్దిపేట, సిరిసిల్ల పోయింది. ఎక్కడ పోయింది? ఆ ఓటు ఉందా మనకు? ఆలోచన ఉందా మనకు? తట్టిందా మనకి ఆలోచన? ఎప్పుడు తట్టలే మనకు. మనదేం బాయ్ రికార్డు తీయండి, తెలుసుకోండి. మన పక్కకే ఎంఆర్ఎఫ్ ఉన్నది, పక్కకే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మహేంద్ర ఉన్నది, హైదరాబాద్ లో మహేంద్ర, సదాశివపేటలో ఎంఆర్ఎఫ్ ఫండ్ వాళ్ళు ఎక్కడ పోతుంది? CSR fund
సూచనలు ఇచ్చి జీలవంతం చేసి మనం గెలుస్తాం. ఇప్పటికే మనం 50,000 మెజార్టీతో గెలుస్తామని ఇప్పటికే సమాచారం వస్తుంది. కానీ ఆ గెలుస్తామని చాలాసార్లు మనం వెనుకబడతాము అనే ఆత్మవిశ్వాసం అవుతారు. కాబట్టి మనం తప్పకుండా ధరలు కావాలంటే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా వస్తుంది. కాబట్టి
బాగుంటుంది. 5-10 ఇయర్స్ అవుతుంది. 10. City channel, city channel.
Congress ప్రభుత్వం వస్తే మన గిట్టుబాటు ధరలు సాధించుకున్నాం. కాబట్టి ఇప్పటికి 10 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం.
అమ్ముకోవాలి, అటు ఎటు పోతామో మనకే తెలియదు. దానికి తోడు రేపు ఇంకా మనం అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువకులకు అవకాశం కల్పించాలి. రేపు స్థానికంగా సర్పంచ్ కాడికెళ్ళి నామినేటెడ్ పోస్టుల దాకా 50%, 50% యువకులకు అవకాశం ఇవ్వాలి, మహిళలకు అవకాశం ఇవ్వాలి. మహిళలకు.
రేపు ఇంకా 5 సంవత్సరాల అధికారంలో ఉండబోతున్నాం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన దామన్న నాయకత్వంలో. ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతానికి వచ్చేది ఉంది. మంచి మంచి పరిశ్రమలు కూడా వస్తాయి మనకు. ఎందుకంటే మంచి రహదారులు అయినాయి, మంచి రోడ్లు వేస్తా ఉన్నాం. మన భూముల ధర కూడా పెరిగినా లేదా? అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? కోటి కోటి 2 కోట్లు రోడ్డు మీద ఉంది. అందరు కూడా కోటీశ్వరులు అయిపోయారు ఇప్పుడు భూములు. దాని కారణం ఏంటి? ఆనాడు మేమంతా జాతీయ రహదారులు తిరగడము, మంచి రోడ్లు వేయడము, రహదారులు చేయడం వల్లనే ఈ భూములు కూడా పెరిగినాయి. కానీ గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పాలనలో మీరు చూసినారు, ఎక్కడ వేసిన గుమ్మడి అక్కడనే.
ఎక్కడ వేసినారు రోడ్డు పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఏది కంకోటు మా రాయికోడ్ రోడ్డు పరిస్థితి ఏమైనప్పుడు దామన్న ఉన్నప్పుడే, మనం ఎంపీ ఉన్నప్పుడే వేసినాము పెద్ద రోడ్డు. అది మళ్ళా ఖరాబ్ అయి మళ్ళా మన దామన్న గారు మళ్ళీ దానికి మంజూరు చేస్తే పనులు మొదలైంది. ఆడమ అల్లాదుర్గం.